భార్య భర్తలు తరచూ శృంగారంలో పాల్గొనడం వల్ల ఆరోగ్యానికి కూడా మంచిది. మానసిక ఒత్తిడి, ఆందోళన తగ్గుతుంది అని కొందరు చెబుతుంటారు. అది మాత్రమే కాకుండా జీవిత భాగస్వాములు శృంగారంలో పాల్గొనడం వల్ల వారి మధ్య మానసికంగా బంధం అనేది మరింత బలపడుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ అనేది ఇంకా బలపడుతుంది. శృంగారం చేసుకునే సమయంలో గుండె స్పందన రేటు, రక్త ప్రవాహం అధికమవుతుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. గుండెకు మంచి వ్యాయామం లాంటిది. శృంగారం వల్ల రోగ నిరోధక శక్తి మెరుగు పడుతుంది. శృంగారంలో పాల్గొంటే మానసిక ఒత్తిడి తగ్గుతుంది, ఆందోళన నుంచి ఉపశమనం లభిస్తుంది. శృంగారం వల్ల మానసిక ప్రశాంతత దొరుకుతుంది, ఆరోగ్యం బాగుంటుంది.